ప్రైవేట్ థియేటర్లో సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయినాక ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాకనైతే మన రమ్య నా చేతిలో ఒక బాక్స్ పెట్టి, ఇగోయే నీ బర్త్డేకి నేను ఇచ్చే గిఫ్ట్ అని అయితే చెప్పింది. గిఫ్ట్ ఓపెన్ చేసుకుంటేనే ఇందులోనైతే వాచ్ ఉండుంటది అని మేమైతే అనుకున్నాం. కాకపోతే అందులో ఉన్నది వాచ్ కాదు, నా కోసం అయితే అది రింగ్ ఉన్నది. రింగ్ అంటే వెండి రింగ్ తీసుకుందంట. రింగ్ అయితే చాలా బాగుంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు రింగ్ అని. నాకు వస్తుందో రాదో అనుకుందట, కానీ మొత్తానికైతే నాకైతే ring correct set అయింది. నాకు తీసుకోగా అది కూడా తీసుకుందట. చూపెడుతుంది చూడుర్రి, మా ఇద్దరు చేతులు చూడుర్రి, ఇద్దరి బక్క చేతులే. ఇక మేము ఇక్కడ గిఫ్ట్ ఓపెన్ చేయంగా మనోళ్ళు అయితే అందరూ అక్కడ దావత్ కూర్చున్నారు. అక్కడ కేక్ కట్ చేపించినాక మనోళ్ళు అయితే కొంతమంది వెళ్ళిపోయారు వేరే పనులు ఉన్నాయని. ఇక్కడికైతే కొంచెం మందే వచ్చిర్రు. మనోళ్ళు అయితే చికెన్ బోల్పాలాలు పెట్టుకొని కుమ్మేస్తున్నారు. మరి మీరు తినరా అంటే నేనైతే నాన్ వెజ్ తింటలేను, అందుకే వాళ్ళతో ముచ్చట్లు పెడతాన్నా. మనోళ్ళు అయితే ఇటు నా బర్త్డే అని అటు 31st దావత్ అని రెండు కలుపుకొని మంచిగా చికెన్ బోల్పాలాలతోని మంచిగా గుమ్మిర్రు అనుకోర్రి. మరి మీరు 31st దావత్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నారో మాతో కూడా షేర్ చేసుకోండి కింద కమెంట్ సెక్షన్లో. మనోళ్ళు తినే వరకు అయితే నైట్ అయిపోయింది. ఆ లోపు అయితే అమ్మోళ్ళు పనికోయి వచ్చిర్రు. ఇక కాసేపు అయితే అమ్మ డాడీ వాళ్ళతోనైతే స్పెండ్ చేసిన. ఇక చీకటి అయిపోయింది కదా అని ఇంటికైతే వెళ్ళిపోయినాం. మరి మీరు ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.